భద్రతా కారణాలను చూపిస్తూ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంటే పీఓకే ప్రభుత్వం ఆ ప్రాంతంలోని మతపరమైన కార్యకలాపాలను, వేల సంఖ్యలో మదర్సాలను 10 రోజుల పాటు మూసివేయాలని ఆదేశించింది. పీఓకేలో ఉన్న ఉగ్రవాదులంతా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లినట్లు తెలుస్తోంది. ఇప్పుడు వారి స్థావరాలు, లాంచ్ ప్యాడ్స్ మొత్తం ఖాళీ అయినట్లు సమాచారం. భారత దళాలు మదర్సాలను టార్గెట్ చేసుకుంటాయని పాక్ భద్రతా అధికారులు భయపడుతున్నారని పీఓకే మత వ్యవహారాల శాఖ డైరెక్టర్ హఫీజ్ నజీర్ అహ్మద్ రాయిటర్స్ తో అన్నారు. పీఓకే అధ్యక్ష కార్యాలయం కూడా ముందు జాగ్రత్తల కారణం వల్ల మూసివేయడం జరిగిందని తెలిపారు. మతపరమైన వ్యవహారాల విభాగం ప్రకారం పీఓకేలో 445 రిజిస్టర్ మదర్సాలు ఉన్నాయి. 26,000 మందికి పైగా విద్యార్థులు ఉన్నారు. ఏదేమైనా మత విద్వేషాలను రెచ్చగొట్టేలాగా విద్యార్థులకు శిక్షణనిస్తున్న మదర్సాల నుంచి మొదలు పెడితే ఉగ్రవాదులను కాపాడుతూ ఉగ్రవాదులు ఎక్కడైతే దాచుకున్నారో ఆ స్థావరాలను కూడా ఖాళీ చేయించి భారత్ దెబ్బకు 10 రోజుల పాటు సెలవులు ఇచ్చిండ్రట. ఏదేమైనా కానీ ఆపరేషన్ సింధూర్ మొదలైంది. ఇక చుక్కలు చూపించక తప్పదు.